మీడియా మిత్రులకు,
వదిలే వదిలే వైర్ వదిలే, అది అయితే మళ్ళీ పడుతుందా?
ప్రెస్ మిత్రులందరికీ కూడా నమస్కారాలు. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే kota srinivas rao ఫిలిం ఇండస్ట్రీలోనే ఒక పేరుగాంచిన వ్యక్తి. ఏ సినిమాలో కూడా కోట శ్రీనివాసరావును చూడాలి, kota srinivas rao యాక్షన్ చూడాలి, ఆయనతోటి చూస్తే నవ్వులతోటి బయటకు వస్తారు. ఆయన ఒక పేరుగాంచిన వ్యక్తి. అసుంటి వ్యక్తి చనిపోవడం తెలుగు ప్రజలకే కాదు, తెలుగు ఇండస్ట్రీకి కానీ అందరికీ చాలా బాధాకరమైన విషయం. చాలా సన్నిహితమైన వ్యక్తి. నాకు కూడా దాదాపు 40 ఏళ్ళ నుంచి పరిచయం. అప్పుడు తెలుగుదేశం బీజేపీ అలయన్స్లో కూడా కలిసి పనిచేశాం. చాలా నాకు సన్నిహితం. ఎక్కడికి పోయినా ఎక్కడ కలిసినా దయన్న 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 అని అంటాడు. నేను కూడా ఆయనతోటి చాలా పరాశకం ఆడేది. ఆయన సినిమాలు ఎట్లయితే జోకులు వేస్తాడో ఆయన చూస్తే కూడా నేను అట్లా జోకులు వేసేది. చాలా చనిపోవటం అందరికీ బాధాకరమైన విషయమే. ఆయన కుటుంబం ధైర్యంగా ఉండాలి, ఆ భగవంతుడు కుటుంబం ఆదుకోవాలి, ఆయన ఆత్మశాంతి కూరాలని ఆ భగవంతుని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు kota srinivas rao లేరనే విషయం నిజంగా చాలా చాలా బాధాకరం ఇండస్ట్రీకి. వారితో నేను సినిమాలు చేస్తున్నాను. దాదాపుగా ఆయన 1999లోనే ఎమ్మెల్యేగా గెలిచి రాజకీయాలలో సక్సెస్ అయ్యాడు. దాదాపు 750 సినిమాల్లో నటించి ప్రతిఘటన సినిమాలోనే తెలంగాణ భాష ఎలా ఉంటుంది అని చూపించి పెద్ద విలన్గా సక్సెస్ అయ్యి ఆ భాషతోటే తెలంగాణ విలన్ ఎమ్మెల్యేలు ఎలా ఉంటారు అనే చూపించిన గొప్ప నటుడు. ఆయన నటన నిజంగా ఈ ఇండస్ట్రీకి చారని తీరని లోటు. ఆయన అన్ని భాషల సినిమాల్లో చేశాడు, తెలుగు, హిందీ, తమిళ్, కన్నడ. ముఖ్యంగా తెలుగు నటుల కోసం ఇండస్ట్రీలో పోరాడిన ఏకైక నటుడు ఆయన. తెలుగు వాళ్ళకే సినిమాలు ఉండాలి, సినిమాలు నటించాలి, పరభాష వాళ్ళతో మనకు చాలా ప్రాబ్లం, వాళ్ళకు మన భాష తెలియదు, మీనింగ్ తెలియదు, దాని ద్వారా వాళ్ళకు కరెక్ట్ నటన రాదు, వాళ్ళతో మేము నటించాలంటే చాలా ఇబ్బంది అని చెప్పిన ఏకైక గొప్ప